అందరికీ నమస్కారం. నేను మీ కేఎస్ ప్రసాద్ని. నేను ఇవాళ మీతో చర్చించే అంశాలు, ఒకటి జమిలీ ఎలక్షన్స్, రెండోది తెలంగాణలో అప్పుల గోల, మూడోది కడపలో ఒక ఫ్లెక్సీ, నాలుగోది గౌతు శిరీష్ గారిని తెలుగుదేశం gouthu latchanna గారు, గౌరవనీయులైన gouthu latchanna గారి విగ్రహావిష్కరణలో ప్రశ్నించబడుతున్న విధానాలు. ఈ నాలుగు అంశాలను ఒకసారి గట్టిగా చూస్తే, గౌతు శిరీష్ గారు ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నందుకు ట్రోలింగే, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ట్రోలింగే. ఏంట్రా ఆవిడ చేసిన పెద్ద తప్పు అంటే, చాలా ఆశ్చర్యకరంగాను బాధాకరంగాను ఉన్న అంశం ఏంటంటే, వాళ్ళ తాతగారి విగ్రహావిష్కరణకి కృష్ణా జిల్లాకు వచ్చి అనవసరంగా మాట కాసిన ఓ బంగారు తల్లి కింద అభివర్ణించాలి. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఆవిర్భవించిన ఒక మహనీయుడు sardar gouthu latchanna గారు. sardar gouthu latchanna గారిని ఎందుకు చెప్తున్నానంటే, దేశంలో ఇద్దరు మహనీయులకి స్వతంత్ర పోరాట సమరయోధుల నేపథ్యంలో సర్దార్ అని గర్వంగా పిలుచుకునే ఇద్దరు వ్యక్తుల్లో ఒకళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అయితే, రెండో ఆయన మా ముద్దుబిడ్డ, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ గౌతు సర్దార్ లచ్చన్న గారు. ఈ మహనీయుడికి కులమతాలకు అతీతంగా ఎవరికైనా సరే నివాళులర్పించే హక్కు ఉంటుంది. ఇవాళ ఒక గౌడ సామాజిక వర్గం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంకి ఒక సుహృద్భావ వాతావరణంలో జోగి రమేష్ గారు కూడా అక్కడ రావడం, ఆ విగ్రహావిష్కరణలో పాలు పంచుకోవడం, అది ఒక తీవ్రమైన తెలుగుదేశానికి మానసిక సంఘర్షణకు గురి చేసింది. అసలు వాళ్ళకు గురి చేసిందో లేదో కానీ వాళ్ళకున్న ఆ భౌగోళిక ఛానల్ వాళ్ళు మాత్రం కింద మీద అయిపోతున్నారు, యాజ్ if ఏదో అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఉదాహరణకి మనకి నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారిని, గాంధీ గారిని మనం ఎవరైనా వాళ్ళ నవంబర్ 14కి అక్టోబర్ 2కి ఆ మహనీయులకి నివాళులు అర్పిస్తే ఇదేంది కాంగ్రెస్కి ఏదో నివాళులు అర్పించినట్టుగా ఫీల్ అయిపోతే వాడు చేయగలరు. ఇప్పుడు ఉదాహరణకి సర్దార్ పటేల్ గారు అనే వ్యక్తి కాంగ్రెస్ లో చాలా మందికి, ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ, కాశ్మీర్ విలీనానికి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారిని నేను తెలంగాణలో ఉన్న హైదరాబాద్ సంస్థానం విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని పంపిస్తే శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కాంగ్రెస్ పరంగా వెళ్ళి ఈరోజు ఎంత తలకాయ నొప్పి తెచ్చారో కాశ్మీర్కి అందరికీ తెలుసా, విలీనం మాట దేవుడు ఎరుగు. కానీ ఇవాళ ఈ మహనీయుడు సర్దార్ పటేల్ గారు కాంగ్రెస్ పరంగా ఈ సంస్థాగతాన్ని విలీనం చేసిన తర్వాత కూడా ఆయన మరణించేదాకా కూడా కాంగ్రెస్ లో ఉక్కు మనిషిగా అభివర్ణించబడిన ఆ మహనీయుడిని ఇవాళ బీజేపీ ఓన్ చేసుకుంటూ ఆయన్ని ఐరన్ మ్యాన్ కింద ఒక ఐరన్ విగ్రహాన్ని కూడా గుజరాత్ లో పెట్టినప్పుడు అందరూ ఈ విధంగానే ప్రవర్తించుంటే బీజేపీ పార్టీ, ఎందుకంటే మీతో పాటు ప్యారల్ గా ఆవిర్భవించిన పార్టీ కదా బీజేపీ పార్టీ. తెలుగుదేశం 1983లో ఏర్పడితే అదే 83లో బీజేపీ పార్టీ కూడా ఏర్పడింది. ఒక జాతీయ ఐకానిక్ పర్సనాలిటీస్ కి పార్టీలకు అతీతంగా సంఘీభావాలు, సుహృద్భావ వాతావరణంలో వాళ్ళ రాష్ట్రాలు ఓన్ చేసుకుంటున్న తరుణంలో ఆ మహనీయుడికి వాళ్ళ ఎన్నో రోజుల తర్వాత ఇవాళ కృష్ణా జిల్లాలో నూజివీడులో గౌరవనీయ మంత్రివర్యులు పార్థసారథి గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దాన్ని నిర్వర్తించిన కార్యక్రమంలో ఇవాళ తెలుగుదేశం గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన ఏ శ్రేణి వెళ్ళినా వాళ్ళ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ మాడ్యూల్ అంటే నిన్న మొన్న పార్థసారథి గారు శిరీషమ్మ అనుకుంటే ఇవాళ హాస్యాస్పదంగా కొనకళ్ళ బ్రదర్స్ కూడా ఆర్టీసీ చైర్మన్ గా ఆయన కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుని ఆయన చిత్తశుద్ధిని చాటుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే విభజన సమయంలో గుండెపోటుకు గురైన కొనకళ్ళ గారు అంటే పార్టీకి రాష్ట్రానికి చిత్తశుద్ధి చాటుకుంటున్న వ్యక్తి కింద అభివర్ణించే వ్యక్తి కూడా ఇవాళ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ మాడ్యూల్లో తండ్రి కొడుకులకి ఇద్దరికి బాధ కలిగించిందని చెప్పి పార్టీ అధ్యక్షుడికి సెక్రటరీ గారికి కూడా ఎక్స్ప్లెనేషన్ మాడ్యూల్ ఇచ్చుకోవడం ఎంతవరకు సమంజసం అయితే నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే గౌడ సామాజిక వర్గానికి ఇవాళ నేను ఒకటి దాన్ని నిశ్చితంగా గమనించగలిగితే ఇన్విటేషన్లో ఎప్పుడైతే జోగి రమేష్ గారి పేరు ప్రచురించబడిందో అక్కడ క్యాండిల్ వెలిగించి దీప జ్యోతిని వెలిగించే కార్యక్రమంలో అందరి తర్వాత ఆయన కూడా లాస్ట్కి వెలిగించాడు. రెండోది, వీళ్ళందరూ ఒక ఎల్లో కలర్ వ్యాన్లో జోగి రమేష్ గారు కూడా అదే వ్యాన్లో నిలబడి అందరితో పాటు సాధారణంగా ఎదుర్కొని స్టేజ్ దాకా వచ్చిన తర్వాత నేను ఎక్కడ కూడా ఒక నిరసన కానీ ఒక ఘెరావ్ కార్యక్రమం కానీ, ముఖ్యంగా ఆయన gouthu latchanna గారి 100 సంవత్సరాల సంస్మరణ సభను కూడా గౌరవనీయ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ రవీంద్ర భారతిలో నిర్వర్తించిన దానికి కూడా ఎక్కడ అప్రహెన్షన్స్ లేవు. అంటే అట్లీస్ట్ వాళ్ళు నిరసన తెలియజేయాలి కదా ఇన్ కేసు ఇది తెలుగుదేశం ఉంటే. ఇప్పుడు గతంలో మీరు బీజేపీ పార్టీని విభేదించారు, బీజేపీ పార్టీతో మళ్ళీ వాళ్ళు సఖ్యత కూర్చుకున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారితో విభేదించారు, మళ్ళీ సఖ్యత కూర్చుకున్నారు. అంటే మీకు నచ్చినట్టుగా నడిస్తేనే పార్టీలో ఎవరైనా బతికి పట్టగలగలరా? మీరు బీసీ పునాదుల మీద ఏకీకృతమై బీసీ పునాదుల మీద ఏర్పడిన తెలుగుదేశం పార్టీ కింద అభివర్ణిస్తూ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాగానే ఒక సామాజిక వర్గం మీ పక్క ర్యాలీ అవుతుంది అన్న దగ్గర ఈ గౌడ సామాజిక వర్గం పట్ల ఏమైనా వివక్ష చూపిద్దామని నిశ్చయించుకున్నారా? కొంతమంది మహనీయులకి కుల మతాలకు అతీతంగా, ఉదాహరణకి గౌరవనీయులైన అంబేద్కర్ గారు అంటే కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే ఆ మహనీయుడికి నివాళులు అర్పిస్తారు. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత. ఇవాళ మన రాజ్యాంగం పరంగా మనకు వచ్చిన ప్రాథమిక హక్కులకి ఆ మహనీయుడు పెట్టిన భిక్ష కింద అభివర్ణిస్తే ఆయన గౌరవిస్తుంటే హత్యని ఈ పార్టీ వాళ్ళు గౌరవిస్తారు కాబట్టి మా పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తాం అనేది ఎక్కడ కొత్త సంస్కృతికి తెరలేపుతారో నాకు అర్థం కావట్లేదు. చిరస్మరణీయమైన స్వతంత్ర సమరయోధులకి ఎవరైనా నివాళులు అర్పించే హక్కు ఉందని భారతంలో ఈ రోజు దాకా ఎవరు అప్రహెన్షన్స్ చూపించిన దగ్గర the first ever time the way you people are showing dissent to your own respected people, it's quite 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 amazing and surprising also. ఎందుకంటే మీరు ఆద్యంతం గమనించగలిగితే సోషల్ మీడియా ట్రోలింగుల్లో బాధితురాలైన శిరీషమ్మకి పార్టీ అధికారంలోకి వచ్చి కూడా ఇంకా ఉపశమనం కాలేకపోవడం మాత్రం చాలా బాధాతత్పర హృదయంతో ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆడపిల్లల మీద వివక్షకు గురవుతున్నారు, వాళ్ళకి ఈ సోషల్ మీడియా తీవ్రంగా ఏది పడితే అది మాట్లాడుతున్నారు అన్న దగ్గరే మీరు ఏవేవో చేసి అందరి మీద నిర్బంధించి కేసులు పెట్టేంత పరిస్థితి ఉన్న దగ్గర మీ వాళ్ళే మీ అమ్మాయికే ఈ విధంగా భంగపాటు కలిగించడం ఎంతవరకు సముచితమో సమంజసమో ఒకసారి ఆలోచించుకోండి.
మీకు నచ్చితే సంబంధ బాంధవ్యాలు. ఇదే మాటకు వస్తే ఇదే జోగి రమేష్ ముందు రోజు సంప్రదింపులు జరిపిన తర్వాత ఇదే మీ ఇంటి మీద దాడికి వచ్చినప్పుడు, చంద్రబాబు గారి ఇంటి మీదకి వచ్చినప్పుడు ఇదే బొద్దా వెంకన్న కళ్ళు తిరిగి పడిపోతే ఒక్క తెలుగుదేశం శ్రేణులు కూడా వచ్చి ప్రతిస్పందించకుండా ఉన్న తరుణంలో నాకు తెలిసి బ్రహ్మచౌదరి గారు అనుకుంటాను, ఓ గట్టిగా రాయి పట్టుకొచ్చి నాలుగు కార్లకి దడేలు మనిపిస్తే ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోయిన ఉదంతం నాకు తెలుసు. ఆ రోజు చుట్టుపక్కల ఉన్న పార్టీ శ్రేణులకి కోతవేట దూరంలో ఉన్న పార్టీ ఆఫీస్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వని ఒక అనిశ్చితి దగ్గర ఇవాళ ఇదే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి విజయవాడలో మీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన మాటలు, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్కి ఎంతమందికి సుట్టరికాలు ఉన్నాయని చెప్పి వాళ్ళకు ఒక యాడ్ స్టిక్, బుద్ధ వెంకన్న గారికి ఒక యాడ్ స్టిక్, ఆ మాటకు వస్తే శిరీషమ్మకి, పార్థసారథి గారికి, కొనకళ్ళ గారికి వేరే యాడ్ స్టిక్లు చూపిస్తున్నారా? ఇది ఎక్కడ వైపరీత్యం నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు somebody wants to rally with you అన్న దగ్గర who are all rallying even after they been suspected అంటే it's quite surprising. ఒక్కసారి ఆలోచించుకోండి, అంతకన్నా ఏం లేదు. ఆ మాటకు వస్తే రెండో విషయం, నిన్న తెలంగాణలో ఇప్పుడు మనకి రాముడు కప్ప కథ ఎంతమంది నాకు తెలుసో నాకు తెలియదు, కానీ రాముడు వారు కప్ప మీద కాలేస్తే కష్టం వస్తే ఎవరైనా అమ్మా లేదా రామా అనుకుంటాం మనం. ఆ రోజు కప్ప మీదే రాముడు కాలేస్తే అది ఎలా చెప్పిందంటేట, ఏ నువ్వు నాకేమి బాధ వ్యక్తపరచలేకపోయావంటే నేను నా బాధకి రెస్క్యూకి వచ్చి నీకే నేను విన్నవించుకోవాలి, అలాంటిది నాకు లేని దగ్గర ఎవరికి చెప్పుకోవాలన్న దగ్గర తను చెప్పిన ఉదంతంలాగా ఇవాళ తెలంగాణ ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా మొకటం లేని మహారాజులా గెలుచుకుంటూ వస్తున్న మా భట్టి విక్రమార్కన్న ఏ సర్కమాస్టెన్సెస్లోనా చూసుకోగలిగితే ఇవాళ ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న గౌరవనీయులైన భట్టి విక్రమార్క గారు ఒక రెండు భౌగోళిక ఛానల్లో రెండు పేపర్లు చూసినట్టుగా ఉన్నారు. సడన్ గా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న పరిణామాలు ఇక్కడ కూడా సంతరించుకుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశంలో 6,47,000 కోట్లని పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టిన తదనంతరం నెక్స్ట్ డే మండలి సమావేశంలో యనమల రామకృష్ణ గారు అది 14 లక్షలని, తదనంతర సమావేశంలో చంద్రబాబు గారు అది 10 లక్షలని ఏ విధంగా మాట్లాడారో అక్కడికెక్కడా తీసుకోకుండా భట్టి విక్రమార్క గారు కూడా నేను out of the box sudden గా 7 లక్షల కోట్లు అని చెప్పడం. ఎందుకంటే మీరు ఒకటి గమనిస్తే మనం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో 4,38,000 కోట్ల దగ్గర కన్ఫైన్ అయిన దగ్గర, ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు FRBM పరిమితులకు అనుగుణంగానే అప్పులు చేస్తున్నాయి అన్నది. ఇప్పుడు రీసెంట్ పాస్ట్ లో తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ మహా అయితే తెలంగాణలో ప్రభుత్వ ల్యాండ్లని విక్రయించి సంపాదించిన అప్పులు ఆస్తులు అని చూసుకోకున్నా సరే ఏ ప్రభుత్వం అయినా FRBM లిమిట్లకు లోబడి, ఎందుకంటే గత RBI books of statistics లోంచి కానీ RBI statements లోంచి కానీ లేకపోతే గౌరవ బడ్జెట్లు ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు కానీ ఏ రోజు కూడా FRBM లిమిట్లు టాప్ 10 ప్లేసెస్ లో ఎవరు దాటి ఉన్నారు ఎవరు దాటలేదు అన్న దగ్గర తెలంగాణ ఎన్నో ప్లేస్ లో ఉందో కూడా అందరికీ తెలుసు, 8వ 9వ ప్లేస్ లో. ఈ మాటకు వస్తే ఈ రోజు ఇందాక రాముడు కప్పా కథ చెప్పినట్టు బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఆనాటి హరీష్ రావు గారు అనుకోవచ్చు, లేకపోతే ఇంకొక ఆర్థిక మంత్రి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పరంగా. వేరాజ్ it comes to ఇవాళ మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా భట్టి విక్రమార్క అంటే ఈ 11 సంవత్సరాల దగ్గర దగ్గర తెలంగాణ ఏర్పడిన దగ్గర నుంచి ప్రవేశపెట్టిన ప్రతి బడ్జెట్కి భట్టి విక్రమార్క గారే నిలువెత్తు నిదర్శనం అసెంబ్లీ సాక్షిగా. ఆ మనిషి ఇవాళ 7 లక్షల కోట్లు అంటే దాన్ని ఏ విధంగా తీసుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. ఈ మాటకు వస్తే బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఫిగర్ కూడా 2 నెలల్లో 3 నెలల తర్వాత బడ్జెట్ తదనంతర సమావేశంలో ఒక కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చి దాన్ని కడుక్కుంటూ కార్యక్రమం అనేది ఎప్పుడైతే చేస్తే అక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రివిలేజ్ మోషన్ ఇవ్వడానికి అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ పార్టీ లేకపోవచ్చు, కానీ ఇక్కడ గౌరవ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే ఉందో ఇవాళ ప్రివిలేజ్ మోషన్ ఇచ్చారు. దాని మీద పర్యవసానాలు పరిచర్యలు ఎలా ఉంటాయన్నది 2 రోజుల్లో తేలుతుంది. మూడో పాయింట్కి వస్తే ఇవాళ జరుగుతున్న పరిణామాలు ఇవ్వంట అంటే ఈ రేసింగ్ లో హరీష్ రావు గారు అరెస్ట్ అంటే నేను గత డిబేట్ లో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. గతంలో కేటీఆర్ గారు 2 రోజులకు ఒకసారి కేసీఆర్ గారు అరెస్ట్ అయిపోతారు, కేసీఆర్ గారు అరెస్ట్ అయిపోతారని తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన కాడి నుంచి వింటూ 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 వచ్చి ఇవాళ అది 10 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే ఆల్ ర్యాలీ టువర్డ్స్ కేటీఆర్ గారు. అలా అయితే జాతీయ క్రీడల్ని నిర్వర్తించిన ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు మరి ఏదైనా క్రీడలు నిర్వర్తించిన ఒక రాష్ట్రానికి ఈ విధంగా అభాండాలేసి అపవాదులేసి అవుట్ ఆఫ్ the box రాజకీయాలకి తెరలేపితే ఇవాళ క్యాబినెట్ నిర్ణయమా, క్యాబినెట్ నిర్ణయం కాదా, లేకపోతే కేంద్ర రాష్ట్ర ఆర్థిక మంత్రికి చెప్పకుండా తీయడం అన్నది, మున్సిపల్ బడ్జెట్ లో తీయడం మున్సిపల్ శాఖ అన్నది హైదరాబాద్ టెరిటరీలో హైదరాబాద్ సంబంధించిన దాంట్లో ఇవాళ until and then it has not come with clear cut verdict. The original expenses ఏవైతే ఉన్నాయో దాని మీద కాగ రిపోర్ట్లు కానీ, లేదంటే గౌరవ మున్సిపల్ బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఈ మేయర్ గారు కానీ దాంట్లోంచి ఒక ట్రాన్స్పరెంట్ ఫిగర్ కనుక ఇవ్వకుండా గౌరవ గవర్నర్ గారు దాని మీద నిర్ణయం తీసుకునేది అంటే నిజ నిజాలు తేల్చకుండా ఒక టెక్నికల్ కమిటీ అన్నది వేయకుండా అవుట్ ఆఫ్ the box అసెంబ్లీలో రేపు నువ్వు అరెస్టు, ఎల్లుండి నువ్వు అరెస్టు, బేడీలేసిన రైతుల గురించి మాట్లాడే దగ్గర మీకు బేడీలు పడతాయని మాట్లాడడం ఎంతవరకు సమంజసం, ఎంతవరకు సముచితం అన్నది నిశ్చితంగా గమనించగలగాలి. ఇక్కడ ఈ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత out of the box figures, తర్వాత ఈ పడికట్టు పదాలలాగా కేసీఆర్ గారు అరెస్టు, లేదా కేటీఆర్ అరెస్టు, లేదంటే మన కవితమ్మ గారు అరెస్టు లిక్కర్ స్కామ్ లో అన్నది ఎప్పటికప్పుడు అరెస్టుల పరంతోనే కాలక్షేపాలు చేసుకుంటే ఇక్కడ కరెక్ట్ గా తెలంగాణలో సంవత్సరం పాటు, ఆంధ్రప్రదేశ్లో 6 నెలలు పుణ్యకాలం కష్టంగా గడిచిపోయింది. దానికి తోడు ఈ భౌగోళిక ఛానళ్ళు, మీ పేపర్లు కూడా ఖచ్చితమైన ఫిగర్లు, యాక్యురేట్ ఫిగర్లు రిజర్వ్ బ్యాంక్ నుంచి కానీ బడ్జెట్ సమావేశంలో వచ్చిన ఫిగర్లు కానీ ఎక్కడ చర్చనీయాంశాలు కాకుండా అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన ప్రభుత్వాలకి సహాయ సహకారాలు అందించడానికి అవే పెపే ఫిగర్స్ ఇచ్చి వాటి మీదే చర్చనీయాంశాలు చేయడం ఎంతవరకు సముచితం అన్నది ఖచ్చితంగా ఆలోచించి మాట్లాడవలసిన విషయాలు. Where in the same scenario ఇవాళ మీరు కేంద్రంలో జమిలీ ఎలక్షన్స్, దానికి తగ్గట్టు ఇవాళ అదానీ గారి అరెస్ట్. ఇక్కడ మీరు తెలంగాణ రాష్ట్రంలో మీరు గమనించగలిగితే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వేస్తున్న అపవాదం ఏంటి?
అదానీ రేవంత్ రెడ్డి గారు ఒకలే అని, ముఖ్యమంత్రి గారు అదానీ గారు ఒకలే. అసలు చాలా మందికి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ప్రధాని అంటే అదానీ, అదానీ అంటే ప్రధాని అని ప్రజలు గ్రహించగలగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవాళ అదానీ గారు ఇంటర్నేషనల్ లెవెల్లో చేసిన ఒక ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీని, ఒక బ్రైబింగ్ అన్నది గౌరవ యుఎస్ కోర్టులో దాని మీద ఇంకా వాదోపవాదనలు దాన్ని నిగ్గు తేల్చే కార్యక్రమానికి తెరలేపుతున్న దగ్గర ఇవాళ ఏది పడితే అది అపవాదులు మోసే ప్రభుత్వాలకి ఇంకొక ఇదన్న దగ్గర ఇవాళ తెలంగాణలో అదానీని అరెస్ట్ చేయాలని గౌరవ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ తో సైతం, అంటే కేంద్ర ప్రభుత్వం అంటే అపోజిషన్ పార్టీగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులకి ఇచ్చిన పిలుపుకి ఇక్కడ రూలింగ్ పార్టీగా ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా గవర్నర్కి విన్నప పత్రం ఇచ్చేంత దాకా ఇవాళ నెక్లెస్ రోడ్డు ఇదంతా ర్యాలీలు చేసింది అసెంబ్లీ దగ్గర నుంచి చూస్తే ఖచ్చితంగా అదానీ రేవంత్ రెడ్డి అన్న దగ్గర నిరసన కార్యక్రమాలతో ఒక పేజీ వెనక్కి వేసి ముందుకేసి ఓవరాల్ గా ఒక ట్రాన్స్పరెంట్ పేజీ ప్రజలకు చర్చనీయాంశం కింద ఇస్తూ ఏమని మీరు దీని మీద తేటతెల్లం చేస్తారు? ఎందుకంటే అదానీ అరెస్ట్ అన్న దానివల్ల ఎక్కడికి లీడ్ అవుతుందన్న చూసుకోగలిగితే అదానీ అరెస్ట్ని పక్కదారి పట్టించడానికి జమిలీ అన్నది ఒక చర్చనీయాంశం చేశారు. వాళ్ళ జమిలీ ఎలక్షన్స్ కనుక మీరు గమనించగలిగితే ఎంతో పకడ్బందీగా రామ్నాథ్ కోవింద్ గారితో, మాజీ గౌరవ రాష్ట్రపతి గారితో ఒక టెక్నికల్ కమిటీ వేసి దాని నుంచి ఒక అవుట్కమ్ అన్ని స్టేట్లలో పర్యటించి ఎస్ అయిపోయింది అనుకున్న దగ్గర మీరు ఒకటి గమనిస్తే 20 మంది ఎమ్మెల్యేల బీజేపీ ఎమ్మెల్యేలే గైర్హాజరు విప్పు జారీ చేసిన తర్వాత. నేను వెనక్కి ముందుకు చూశాను, ఏంది ఇది ఇట్లా జరిగింది? ఎందుకంటే గతంలో 303 స్థానాలు వచ్చినప్పుడు ఏమీ కాకుండా ఏదైనా బిల్లు ప్రవేశపెట్టొచ్చు, కాదని ఈ ఎలక్షన్స్ దాకా తీసుకొచ్చారు. పైపైచి ఫ్లోర్లో 293 జస్టిఫై చేసుకుంటారు అనుకున్న దగ్గర 273 కన్ఫైన్ అవుతూ ఎలా ఇది ఎలా జరిగింది ఎలా జరిగింది అనుకున్న దగ్గర నేను ప్రస్తుతానికి ఆలోచిస్తుంది ఏంటంటే గౌరవ రాజ్యసభలో ఫ్లోర్ మేనేజ్మెంట్ తో ఈ బిల్లు పాస్ అవుతుందేమో అన్న భ్రమలో నేను ఉండేవాడిని. కానీ ఆ భ్రమ అనే పొరలు బ్రహ్మాండంగా వీడే. ఎందుకంటే ముందు రాజ్యసభ దాకా వెళ్ళి ముందే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అది రిఫర్ చేయబడింది. అండ్ మోర్ ఇవాళ వాళ్ళు అనుకున్న 293 స్ట్రెంత్ బదులు 273 అంటే 20 మంది బీజేపీ ఎమ్మెల్యేలే గైర్హాజరు. మిగిలిన పార్టీలు ఏమో సపోర్ట్లు ఇచ్చారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి జమిలీ ఎలక్షన్స్ కి రూలింగ్ అండ్ అపోజిషన్ పార్టీలు కూడా సపోర్ట్ ఇవ్వడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజ్యసభ దాకా వెళ్లకుండా ఫ్లోర్ మేనేజ్మెంట్ ముందే ఎందుకు వచ్చిందా అని ఒకసారి వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి చూస్తే నిన్న రాజ్యసభలో నిన్నగా మొన్న గౌరవ రాజ్యసభ సభ్యుడిగా బీజేపీ పరంగా ఆర్ కృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేశారు. దేశంలో బీజేపీ పార్టీని ఎవరి వలన కాదు దాన్ని కొమ్ములు వంచడం, బీజేపీ పార్టీ మొగటం లేని మహారాజుల 30 సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రని ఏమి కాకుండా తుడిచిపెట్టేసి ఏకదాటిన అటుపక్క వెస్ట్ బెంగాల్లో 30 ఏళ్ళు పరిపాలించిన కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలాగా దేశాన్ని కంటిన్యూస్ గా పరిపాలించిన స్వతంత్రం వచ్చిన 70 ఏళ్ళు 30 సంవత్సరాల పాటు ఏక మిగిలిన పరిపాలించిన కాంగ్రెస్ ని వీళ్ళందరినీ రికార్డులు బ్రేక్ చేసేసింది. అలా అనుకుని చూస్తే మనందరి పాలిట ఒక వరప్రదాయంలాగా ఆర్ కృష్ణయ్య గారిని ఇవాళ బీజేపీ పార్టీలో జాయిన్ చేశారు. ఆర్ కృష్ణయ్య గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే బీసీ సామాజిక వర్గానికి ఒక భగవంతుడితో సమానమైన. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి ఆయన చేసినంత మేలు నాకు తెలిసి 1.5 కోటి పైచిలుకు ప్రజలకి బంగారంలో చదువుకోవడానికి, ఉపాధి కల్పనలకి, వాళ్ళ ఉన్నత ప్రమాణాలను పెంచడానికి ఆయన చేసిన కృషి అనిర్వచనీయం. అలాంటి మహోన్నత వ్యక్తికి రాజకీయ అవకాశాలు కల్పించిన తెలుగుదేశం పార్టీ తెలంగాణలో గెలిస్తే ముఖ్యమంత్రి అనగానే తెలుగుదేశం పార్టీ అధపాతాళంలోకి వెళ్ళిపోయింది. అలాగే ఆయనకి సముచిత స్థానం ఇస్తూ ఆర్ కృష్ణయ్య గారికి ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఆయనకి ఎంపీ ఇచ్చిందో వెంటనే 11 స్థానాలకి 4 ఎంపీ స్థానాలకి పరిమితం అయిపోయింది. 151 స్థానాలు ఉంది. అదేవిధంగా ఇవాళ గౌరవ రాజ్యసభలో ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం ప్రవేశపెట్టిన మొదటి దానికే మీరంతా ఒక తాటిని ఆలోచిస్తే భగవంతుడు ప్రజల పక్షాన ఉన్నాడు, బీజేపీ విముక్త దేశాన్ని చేయడానికి ఆర్ కృష్ణయ్య గారిని కృష్ణుడి రూపంలో, భగవంతుడి రూపంలో బీజేపీ పార్టీలో జాయిన్ చేసి ఇవాళ మొదటి రోజే ఆయన ఇచ్చిన లాంగాల్లో 6కి 20 మంది గైర్హాజరు, ముఖ్యమైన జమిలీ ఎలక్షన్ బిల్లుకి ప్రజెన్సే లేకుండా, పర్సన్స్ ప్రెజెన్స్ మేక్ సెన్స్ అన్న దగ్గర బీజేపీ పార్టీకి సెన్స్ కోల్పోయేలా చేసిన ఆర్ కృష్ణ గారికి 2 చేతులు ఎత్తి దండం పెట్టాలి. మా అందరి వల్ల కాంది మిషన్తో నడిపిస్తున్న రాజకీయ దౌత్యానికి ఎక్కడో దగ్గర తెర పడుతుంది, the end అన్న దగ్గర ఆర్ కృష్ణ గారి రూపంలో ప్రజాప్రతినిధిగా గౌరవ రాజ్యసభలో ప్రజలతో ఎన్నుకోకపోయినా పరోక్షంగా ప్రజలను రిప్రజెంట్ చేయడానికి బీజేపీ పాలిట అండ్ మహాభారతంలో శకుని రూపంలో అక్కడ వెళ్ళి ఒక చాతుర్యాన్ని ప్రదర్శించబోతున్నందుకు కృతజ్ఞతలు చెప్తూనే జమిలీ బిల్లు అటకెక్కింది. అందరూ కళ్ళకంటున్నట్టు 27 కాదు, 29 కాదు, దగ్గర దగ్గర 34కి వచ్చినా ఆశ్చర్యం లేదు. వస్తుందో రాదో కూడా నాకు డౌట్. ఎందుకంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో అన్ని అపోజిషన్ పార్టీలకు కూడా ఒక్కొక్క పార్టీ రిప్రజెంటేషన్ గ్యారంటీకి అవకాశం కల్పిస్తారు. గతంలో ఉన్నట్టు వాయిస్ మాడ్యులేషన్స్ కాదు, ఇప్పుడు స్ట్రాంగెస్ట్ వాయిసెస్ ఉంటున్నాయి. It's not so easy, నల్లేరు మీద నడక మాత్రం కాదు. ఈ విధంగా చూసుకుంటూ పోతే జమిలీ ఎలక్షన్స్ అటకెక్కినట్టే. రాబోయే రోజుల్లో అదానీ అనే వ్యక్తిని పక్కదారి పట్టించడానికి జమిలీ అనే ఒక పాచికి ఈ పార్లమెంట్ సెక్షన్స్ వేసినా సరే అతి దగ్గరలో బీజేపీ పార్టీ రెండింటికి చెడ్డ రేవడ కింద పరిగణించబడుతుంది అన్నది వాస్తవానికి దగ్గరగా అర్థమవుతుంది.